ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రోజున పారుతున్న నీటిలో మనం జీవామృతం ఇస్తూ ఉన్నాం. ఈ రోజున చూసుకుంటే మీరు ఇది కులాకర విత్తనం అండి. కులాకర గురించి మనం మాట్లాడుకుంటే వంద నుంచి నూట పది రోజులు దీని పంటకాలం మనం మాట్లాడుకున్నాం. పద్దెనిమిది నుంచి ఇరవై రోజులు నారు మీద ఉంటే ఇది మనం సుమారుగా నాట్లేసి నలభై నుంచి నలభై రోజులు అవుతా ఉంది. అప్పుడు ఈనేస్తుంది చూసారండి. ఇది మనం పొట్ట మీద ఉంది అని చెప్పాలి దీన్ని. జీవామృతం చాలా మంది మిత్రులు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే నాట్లేసి కానీ ఎన్నిసార్లు ఇవ్వాలి, ఒకవేళ ఈనిన తర్వాత ఎన్నిసార్లు ఇవ్వాలి, పొట్ట మీద అలా ఏం ఉండదండి. ఇది అన్లిమిటెడ్ అండి. మీకు సమయం ఉంటే వారం వారం కూడా ఎకరానికి రెండు వందల లీటర్లు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ మన పొలం చూసుకుంటే ఇది విస్తీర్ణం వచ్చేసి దాదాపుగా ఈ ఎకరం ఇరవై సెంట్లు పైగా ఉంటుంది సుమారుగా. దీని గురించి అని చెప్పేసి మనం జీవామృతం ఎన్ని డ్రమ్ములు కలుపుకున్నామండి, రెండు డ్రమ్ములు కలుపుకున్నామండి సుమారుగా. మనకి గోవులు ఎక్కువే, మనం గోమయం గోమూత్రం కూడా మనకి పుష్కలంగా అందుబాటులో ఉంది కాబట్టి ఘనజీవామృతం ఎప్పుడు కావాలన్నా అప్పుడు వేసుకోగలుగుతా ఉన్నాము. జీవామృతం కూడా వారానికి దాదాపుగా ఎకరానికి రెండు వందల నుంచి నాలుగు వందల లీటర్ల జీవామృతం కూడా ఇస్తున్నాం.